మాది జోగులాంబ గద్వాల డిస్టిక్. మేము గట్టు మండలం మాచర్ల గ్రామం నుంచి సుమారు 3 రోజుల నుంచి 180 కిలోమీటర్ల నుంచి శ్రీశైలం వెళ్ళాలని పాదయాత్రతో వచ్చాము. అయితే ఇక్కడ ఉన్న ఫారెస్ట్ వాళ్ళు అడవిలో వెళ్ళడానికి అవకాశం లేదు అని మమ్మల్ని వెళ్ళనీయకుండా ఆపినారు. హిందూ సంప్రదాయాన్ని తొంగలు తొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక మాకు పర్మిషన్ ఇప్పించగలరని, మమ్మల్ని ఇక్కడి నుంచి శ్రీశైలంకి వెళ్ళడానికి మార్గాలు మాకు వెళ్ళించాలని ఇద్దరు. మేము ఉదయం 5 గంటలకి వెళ్ళాలి కనుక మాకు ఎల్లుండి దర్శనం టికెట్లు కూడా ఉన్నాయి. మా నుంచి దాదాపుగా 100 మంది వచ్చారు మా ఊరు నుంచి. ఇంకా పొద్దున కూడా మళ్ళీ 100 మంది కూడా వస్తున్నారు కనుక మాకు ఈ అవకాశం కల్పించాలని మేము తెలియజేసుకుంటున్నాం. అధికారులు మాకు స్పందించి మమ్మల్ని వెంటనే ఇక్కడి నుంచి మమ్మల్ని శ్రీశైలం పాదయాత్రకి వెంకటాపురం అడవిలో పంపించాలని తెలియజేసుకుంటున్నాం.
ఫోటో కాదు.
నువ్వు చెప్తావా?
దీనిలో రికార్డింగ్ చేస్తా.